ఏమండి, జేకే టీవీకి స్వాగతం. కేకే రావు. ఇక్కడ అమెరికాలో florida రాష్ట్రంలో పామ్ బీచ్ కౌంటీలో loxahatchee అనే టౌన్లో naga gardens అనేటటువంటి ఒక లీచీ ఫామ్ ఉందండి. లీచీ కాకుండా మిగిలిన ఫ్రూట్ ట్రీస్ కూడా ఉన్నాయి, కానీ majority of them are lychee trees. Almost Ravi 500?
900 trees అండి.
Oh, 900 trees అంటే 900 అండి. 900 చెట్లు ఉన్నాయి లీచీ ట్రీలు. మొత్తం ఇది 30 ఎకరాలు స్క్వేర్ పీసు, 30 ఎకరాలు. డిఫరెంట్ డిఫరెంట్ రోడ్లోంచి ఎంట్రన్స్ ఉన్నది. తర్వాత దీన్ని ఇంత డెవలప్మెంట్ చేసినటువంటి వ్యక్తుల్ని మనం తప్పకుండా ఎవరంటే డాక్టర్ మంజుల ప్లస్ రవి, వీళ్ళిద్దరూ కూడా ఈ యొక్క దీని మీద కృషి. ఒకప్పుడు ఎక్వైర్ చేసి ఎన్నాళ్ళు అయిందండి రవి, మీరు ఎన్నాళ్ళు అయింది ఇది?
This is my seventh year అండి, seventh season for lychee.
Seventh year. Seventh year. మీరు కొన్నప్పుడు ఇలా లేదు కదా, ఇదంతా మీరు చాలా వరకు ఇంప్రూవ్ చేశారు.
అంటే లీచీ ట్రీస్ ఉన్నాయి ముందు.
ఉన్నాయి, okay.
తర్వాత నేను వచ్చిన తర్వాత మ్యాంగోస్, మన Indian varieties, Florida varieties అవన్నీ we planted అనమాట.
Right very nice. So
So some of the smaller trees are all 6-7 years old అనమాట.
okay, అది
సో బట్ లీచీ
ఈ ఏజ్ ఎంత ఉంటుంది అంటారు ఈ చెట్లకి మీరు ఎక్వైర్? అలా ఎన్నాళ్ళు అయింది
ఒరిజినల్గా these ప్లాంట్స్ 2001లో పెట్టారు, ప్లాంట్ చేశారు.
ఒరిజినల్గా?
యా,
ఈ చెట్లు ఇప్పుడు చూసే చెట్లన్నీ కూడా 2001లో ప్లాంట్ చేసిన చెట్లు ఇప్పటికి ఇది
అవును, రైట్, కరెక్ట్. 2001కి. బట్ ఎవ్రీ ఇయర్ ట్రిమ్ చేస్తూ ఉండాలి.
చేయాలి. ఓకే,
ట్రిమ్ చేయకపోతే ఆల్మోస్ట్ 50-60 ఫీట్ వెళ్తాయి and it be impossible to pick the lychee అనమాట.
వెళ్ళిపోతే అది మళ్ళీ లీచ్ అయ్యి మనం కోయటం కష్టం అయిపోద్ది.
సో అవును, right. So
so అందుకని చెప్పేసి ఇప్పుడు రవి నేను కూడా మీకు ఈ ఫామ్లో మీకు అన్ని విషయాలు చెప్తాం సాధ్యమంత వరకు. ఇది డిఫికల్ట్ టు కవర్ 30 acres అంటే అంత డీటెయిల్గా వెళ్ళలేం, కానీ కొన్ని ముఖ్యమైన విషయాలన్నీ కూడా చెప్దాం. And we thank Ravi for your time Ravi, for even though it's a lychee season, I know you guys are busy, but still is willing to give his time for us, which మనం అప్రిషియేట్ చేయాలి.
yeah, thank you, thank you for giving me the time. Sure.
సో ఆయన మనకి వివరిస్తారు, నాకు ఎందుకంటే ఆయనకి తెలిసినట్టుగా నాకు అంత నాలెడ్జ్ లేదు కాబట్టి. సో he will explain lychee ఏంటి, అసలు క్రాప్ ఏంటి, ఎలాగ ఏంటి సంగతి, వెరైటీస్ ఏంటి కూడా ఆయన వివరిస్తారు.
అవునవును, I can explain all of the stuff on the lychee.
Explain all those things. So అంచేత let us move go around అండి, మీకు అన్నీ చూపెడతాం. ఎంజాయ్. అమెరికాలో ఉన్నటువంటి లీచీ ఫార్మ్స్, అందులో ఉన్నటువంటి వెరైటీసు, ఆ లీచీ ఇక్కడ ఉన్నటువంటి పీపుల్ లవ్ it అండి. ఆ ఫ్రూట్ అంటేనే ఇష్టపడతారు, కానీ వెరీ సీజనల్.
అవును, Month of జూన్లో వస్తుంది.
నెల ఉంటుందా?
June, May, end of May, June అనమాట.
మే నుంచి, మే ఆఖరు వారం నుంచి మొదలు పెడుతుందండి. క్రాప్ రెడీ అవుతుంది. అవి ఎన్నాళ్ళు? ఒక నెల, నెల 15 రోజులు.
Lychee very highly perishable fruit కదా, so once it has to ripen on the plant tree అనమాట.
Perishable fruit కాబట్టి tree, okay,
So within 3 weeks normally the major harvest is done.
done.
Right.
Let's say 1 month, maximum 1 month, 3 to 1 month.
Maximum 1 month, right? Yes, 3 to 1 month.
3 వారాల నుంచి 4 వారాల్లో మొత్తం పళ్ళన్నీ కూడా మనం కోసేయాలండి. ఎందుకంటే అంత లైఫ్ స్పాన్ అంతే ఉంటుంది. ఆ చెట్టు మీద మొగ్గితే ఉన్న రుచి వేరేది, దాని యొక్క టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. ఇక్కడికి అందుకనే జనాలందరూ ఇరగబడి వస్తారు. ఇక్కడ నుంచి చూడండి వీళ్ళు ఇప్పుడు 29న ఓపెన్ చేస్తున్నారా మీరు పబ్లిక్కి?
అఫీషియల్గా 29th అనుకున్నాం, but we already open for 2 days, last 2 days open చేసాం.
2 more 2 days, 2 days and trial and see how it goes.
Yeah, so we've been, people are, they're waiting for that lychee season.
Lychees, yes. And
One year wait చేసా, లాస్ట్ ఇయర్ పెద్దగా క్రాప్ రాలేదు. So this year is a lot of lychee, and there's a certain people who love lychee, so we'll see them walk in అనమాట.
right.
సో
అయినా అప్పుడు ఏమైందంటే లాస్ట్ 7 ఇయర్స్లో మీరు బాగా పాపులర్ అయ్యారు. సో పబ్లిక్ పబ్లిక్ తెలిసింది place.
పాపులర్ కాదంటే
So people love to come here and get the lychees.
Yeah, we advertise on the social media, Facebook, తర్వాత మీరు వచ్చి వీడియో తీస్తున్నారు.
Media and all. Okay. Right.
So that's one other promotion to, yeah.
Yeah, we want to know. ఇప్పుడు ఎందుకంటే South ఫ్లోరిడాలో ఇప్పుడు మీరు ఏదో ఇండియాలో చూసి మీకు దగ్గర అనుకోకండి సుమ్మా, ఇది అమెరికాలో సౌత్ ఫ్లోరిడాలో, florida రాష్ట్రంలో పామ్ బీచ్లో ఉంది. కానీ మీరు తెలుసుకోవచ్చు. కానీ మీరు ఇక్కడ ఉన్న వాళ్ళకి మీ ఏంటంటే ఈ చుట్టుపక్కల ఒక 15-20 కిలోమీటర్స్, 50 మైల్స్ రేడియస్లో వాళ్ళు వచ్చి కొనుక్కుంటున్నారు. చాలామంది ఇష్టపడతారు. అందులో ఇక్కడ చాలా టేస్టీగా ఉంటాయండి. ఇక్కడ మేము మాట్లాడతాం వివరాలన్నీ మీకు చెప్దాం.
మీకు we'll go through the different types we grow.
Different types and all this type will let you know.
And they usually come in different stages అనమాట.
Right. We will let you know అండి.
Yeah, so okay.
మీకు ఇప్పుడే చెప్తాం వివరాలన్నీ. Thank you. ఈ లీచీ వెరైటీ ఏంటని ఇది చూడండి. లీచీ వెరైటీ ఇవి ఏమనుకుంటున్నా, ఇది మోరిసెస్ అండి. మోరిసెస్ వెరైటీ అంటారనమాట. ఇది చాలా టేస్ట్గానే ఉంటుంది. It is very tasty, but there is any sweetheart అని ఇంకా అదైతే బ్రహ్మాండంగా ఉంటుంది. దాని రేట్ ఎక్కువ ఉంటుంది. ఇది కూడా ఇప్పుడు ప్రస్తుతానికి this one also going like $8, $10 per pound, but sweetheart is almost $15. $15 అంటే దగ్గర దగ్గర రూపీస్లో 1200, 800 నుంచి 1200 దాకా పౌన్కి అమ్ముతారు.
ఒక 1200 రూపాయలు.
ఈ మారిసెస్ వచ్చి 800 ఉండొచ్చు పౌన్కి.
400
అదే అది.
400 గ్రాములు. 400 గ్రాములు.
పౌండ్ అంటే 440.
ఇదేమో అది ఈ విధంగా రేటు ఉంటుంది. ప్లస్ ఈ ఫామ్కి వచ్చి పట్టుకెళ్తారండి అందరూ కూడా, ఎందుకంటే ఫ్రెష్గా ఉంటాయి కదా, అప్పటికప్పుడు కోసి ఇస్తారు.
హ్మ్.
సో అలా మీకు అంతా చూడండి, ఇంకా మేము చూపెడతాం. ఈ ట్రీలకి ఏం చేయాలంటే ప్రొడక్షన్ బాగా రావాలంటే కొంచెం మనం ట్రిమ్ చేస్తుండాలి. ట్రీలు విపరీతంగా పైకి వెళ్ళిపోతే దాన్ని మళ్ళీ మనం కాయలు కోయటం చాలా ఇబ్బంది అవుతుంది. ప్లస్ ఓ దానికోటేమో ఇలా ఎక్కువైపోయి ఆ ప్రొడక్షన్ తగ్గిపోద్ది అనమాట. అందుకు ప్రతి ఏడాది కూడా సాధ్యంత వరకు ట్రిమ్ చేసేస్తుంటారు బ్రాంచెస్ని. మళ్ళీ ఆ బ్రాంచ్ ట్రిమ్ చేసిన బ్రాంచెస్ అక్కడే వదిలేస్తారు, ఎందుకంటే అది ఫెర్టిలైజర్ అయిపోద్ది. చూడండి మొదల్లో పెట్టారు, అదంతా కూడా ఏంటంటే it converts మళ్ళీ వాటికి ఫెర్టిలైజర్లా తయారయ్యి వాటికి బలం వస్తుంది అన్నమాట.
హ్మ్.
So it's multipurpose, they don't have to move out all the cutting, they will leave it to the tree.
హ్మ్. హ్మ్.
So అది చేత మీకు ఇంకా వివరాలు మనం తెలుసుకుందాం. ఈ లోపల we'll show you something else also.
ఇక్కడ మామిడి చెట్లు ఉన్నాయి.
ఉన్నాయి. ప్లస్ ఇక్కడ లేక్ ఉంది, అది చూపెడదాం, చెరువు.
ఓకే.
ఈ మామిడికాయలు యంగ్, అది మన ట్రీలు ఒక 2 years old trees ఇవి. సో
మొత్తం కిందకొచ్చేసాయి. ఈ బరువు ఆపుకోలేక.
కిందకే కాస్తాయండి. ఇక్కడ ఈ లీచీతో పాటు ఇక్కడ చూడండి సపోటాలు కూడా ఉన్నాయి. చూడండి బ్యూటిఫుల్. ఇదిగో ఈ కాయ చూడండి ఎంత బాగుందో ఈ కాయ. ఇలాగా మొత్తం సపోటాల ట్రీలు చాలా ఉన్నాయి. ఇక్కడేమో మళ్ళీ ఇది ఆవకాడో ట్రీ చూడండి, ఇప్పుడే మొదలు చూడండి.
ఓహ్!
ఇగో ఇంకా చాలా పెద్దవి అవుతాయి, ఇప్పుడు చిన్న చిన్నవి అనమాట. ఇప్పుడు చిన్న చాలా ఈ సైజు ఇలాగ అయిపోద్ది, పెద్దది అవుద్ది ఈ సైజులు.
నేను ఫస్ట్ టైమ్ చూస్తున్నా అవకాడోకి.
అవకాడోస్, అవకాడో
వావ్! ఇవి రేగి చెట్లు.
ఇది రేగే, ఇప్పుడు సీజన్ కాదు, అక్టోబర్లో వస్తుంది దీని క్రాపు.
సీజన్ కాదు. సీజన్ వచ్చినప్పుడు బాగా వస్తాయేమో. ఓకే. ఇంకా florida లో ఈ రేగి ఉంటదండి రెగ్యులర్‌గా మనకి? మన ఇండియాలో బయట దొరుకుతది కదా!
రెగ్యులర్ రేగి అలాంటివి కూడా ఈయన దగ్గర ఉంది, ఆ చెట్టు ఉంది.
మనకి పొలం పక్కన. ఓకే. చిన్న చిన్నవి.
అచ్చు అచ్చు మన తెలుగు రాష్ట్రాల్లో ఎటువంటి చిన్న రేగు ఉంటుందో అదే రుచి ఉన్నటువంటి చెట్టు ఇప్పుడు చూపెడతా మీకు, అక్కడ ఉంది చూపెడతా.
మన దగ్గరున్న అబ్బా! సో, సీజన్ వచ్చినప్పుడు రావాలి ఖచ్చితంగా.
విపరీతమైన డిమాండ్ దానికి, చాలా బాగా రుచిగా ఉంటుంది.
<chuckles> యాహ్! యాహ్! అవును.
మామూలు మన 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 ఇండియాలో, మన తెలుగు మన ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ ఉన్నటువంటి రేగి చెట్టులాగే ఈ చెట్టు కూడా అదే టేస్ట్, అదే రుచి.
హ్మ్. అవును.
ఇక్కడ చూడండి, నేను ఏంటంటే సరదా కోసమని ఓ బ్రిడ్జ్ కట్టారు చెరువుకి, అటు వెళ్దారని చూద్దాం, చూపెడదాం. So see, I know that before he had a passion just to make this bridge for ఏంటంటే జస్ట్ ఫర్ ఫన్ అనమాట.
హ్మ్.
ఇదేంటంటే వర్షాలు లేవండి ఈ మధ్య ఇక్కడ floridaలో, లేకపోతే ఈ చెరువు అంతా నిండిపోయి ఉంటుంది, ఇలా ఉండదు, అది అంచుల దాకా వచ్చేది చెరువుకి నీరు ఫుల్గా ఉంటుంది అన్నమాట.
హ్మ్. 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 ఏదో గోదావరి మన పొలం గట్టున కొబ్బరి చెట్లు
ఈ చుట్టూ ఇదంతా చాలా ఇంప్రూవ్ చేశారు. ఆయన కొన్నప్పుడు 6 ఏళ్ల కింద ఇలా ఉండేది కాదు. కొబ్బరికాయలు చూడండి, ఎల్లో కొబ్బరికాయలు, అక్కడేమో గ్రీన్ కొబ్బరికాయలు, సో ఇక్కడ ఏంటంటే ఇది సరదాగా ఇక్కడ ఊరికే పెట్టారు, ఊరికే షో కోసం.
హ్మ్. హ్మ్.
హుహు. ఓకే. ఓకే.
ఇదిగో ఇది ఒకటి, ఇది వుడ్ ఇది మామూలుగా ట్రంక్ తోటి.
కూర్చోవచ్చు ఇక్కడ.
ఇదిగో చూసారా, ఇదిగో ఇదిగో ఇది ఏంటి ఒరిజినల్ చెక్క.
కూర్చోండి. <chuckles> అవును.
ఇదిగో చెక్క, ఇది మామూలుగా మానులో తయారు చేసింది.
చెక్కతో ఇలా చెక్కారు. పెద్ద చెట్టు ఇది. పెద్ద చెట్టుని
ఇదిగో చూడండి, ఇదిగో ఈ మానులో తయారు చేసిన దాని మీద కూర్చున్నా ఒక రాజుగారి సింహాసనం లాగా ఇది నా ఈ చిన్న ఐలాండ్ ఉంది, ఇది నా రాజ్యం.
హ్మ్. <chuckles>
అది చుట్టూ అంతా చూడండి, చుట్టూ నీరు మయంగా ఇది ఒక ద్వీపం అన్నమాట, ఒక ఐలాండ్లా ఉంది.
ఇదే నిజంగా చిన్న ఐలాండ్‌లా ఉంది. అవును. అవును.
సో ఇందులో సోఫా.
చిన్నపాటి. <chuckles>
సో ఇక్కడ తాటి చెట్లు కూడా ఉన్నాయి. ఈ తాటి చెట్లు కాదు ముంజులు అవి రావండు, ఇది పామ్ ట్రీ అంటారు. ఇది చాలా పాపులర్ ఇది. ఈ ట్రీలు అవి ఇక్కడ చాలా ఉంటాయి, ఎక్కడికి వెళ్ళినా అయ్యే కనిపిస్తాయి
ఈ ఆకులు చూడటానికి మాత్రం తాటి చెట్టులాగా ఉన్నాయి.
తాటి చెట్లు అవి.
హ్మ్.
మంజుల అంటే రవి వైఫ్కి ఇలాంటివన్నీ మంచి టేస్ట్. ఆవిడ ఈ విగ్రహాలన్నీ పోగొట్టి చక్కగా చూడండి, శివుడు ఎంత చక్కగా డమరకం, తర్వాత త్రిశూలము, వా వా బ్రహ్మాండంగా విగ్రహం ఒకటి ఇక్కడ పెట్టారు. నాది ఆ చింత చెట్టు వెనకాల
ఇది చింత చెట్టా? ఇంకా చింత చెట్టేనా?
చింత చెట్టు, ఇది చింత చెట్టు, చింత చింత చెట్టు, ఇది చింత చెట్టు, ఇది చింత చెట్టు పక్కనే ఉంది ఇది.
ఓహ్! చింతకాయలు కాసాయి. ఓకే. ఓకే.
ఈ చుట్టూ చెరుకు పెంచారు చూడండి, ఇది ఈ చుట్టూ సరస్సు చుట్టూ కూడా చెరుకు మొక్క వేశారనమాట.
ఓకే.
చాలా రుచిగా ఉంటుంది ఇది, ఎర్ర ఎర్ర చెరుకు,
హ్మ్. బెల్లం చెరుకంటారు మన దగ్గర.
మంచి టేస్టీగా ఉంటుంది. So ఈ చెరుకు మొక్కలు కూడా వీళ్ళు మామూలుగా చెరుకు రసం కూడా అమ్ముతారండి.
okay.
ఓయ్ చెప్పడం మర్చిపోయాను, అక్కడ మిషన్ ఉంది లోపల చూపెడతా.
ఆ!
అదేంటంటే ఆటోమేటిక్ మిషను, దాంట్లో చెరుకు రసం తీసి వీళ్ళకి రసం తీసి అమ్ముతారు.
ఇక్కడే కోసేసి, ఇక్కడే చెరుకు తీసేసి ఫ్రీగా. ఓహ్! వావ్!
అందులో అల్లం కలుపుతారు, తర్వాత నిమ్మకాయ రసం కలుపుతారు.
Very natural.
వెరీ న్యాచురల్, ఆన్ the స్పాట్లో తీసి ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా వీళ్ళు ఇళ్ళకి కూడా పట్టుకెళ్తారండి.
అది కట్ చేయాలి. వావ్!
అందులో గ్యాలన్ డబ్బాల్లోనూ అలాగా లీటర్ డబ్బాలు ఉంటాయి, వాటిలో నింపుకుని ఇంటికి పట్టుకెళ్తారు. ఇక్కడ తాగటమే కాకుండా మళ్ళీ ఇళ్ళకి కూడా తీసుకెళ్తుంటారు.
హ్మ్.
సో అది చాలా ఎక్కువగా నడుస్తూ ఉంటుంది అది కూడాను.
గుడ్. ఈ కొబ్బరికాయలు చేతికి అందేటట్టు ఉన్నాయండి.
అయ్యా ఇది వెరీ నైస్.
<chuckles> చేతికి అందేస్తాయి.
యా ఆల్మోస్ట్. ఇది ప్రత్యేకించి ఇది చూడండి, ఇది ఇక్కడ ఇది ఏంటనుకుంటున్నారు, ఇది నేరేడు, అల్ల నేరేడు,
ఇది ఉసిరి చెట్టు. ఇది గిన్నెకాయ చెట్టు కదా! నేరేడు కాయలు. ఓహ్! అవును.
అల్ల నేరేడు అన్నమాట. వర్షాకాలంలో వస్తుంది, జూలై ఆ ప్రాంతంలోను పళ్ళు వస్తాయి. ఇదేమో స్టార్ ఫ్రూట్, ఇది చూపెడతాను నేను లాస్ట్ టైం ఇలా చూపెడితే మంచి. ఇది స్టార్ ఫ్రూట్, ఇప్పుడు ఫ్రూట్స్ లేవు, చాలా ఫ్రూట్ కాస్తుంది. స్టార్ ఫ్రూట్ మీకు ఇండియాలో కూడా ఉంటుంది, అందరికీ తెలిసిన విషయం అది. అదే లీచీ జాతి లాంటిది ఇది, ఒక జాతి లీచీ జాతిలోకి వస్తుంది ఇది కూడా.
ఓహ్! లీచీ జాతిలోకొస్తదా? నిజంగా ఫ్రూట్స్ అలా ఉన్నాయి గానీ చిన్న సైజు కొంచెం.
చిన్న సైజు, పెద్ద అయ్యాక
ఓకే.
మామూలుగా ఎర్రగా అవుతాయి, అవి కూడా అదేలాగా ఉంటాయి.
ఇంకా లీచీ చెట్లంటే చిన్నగా ఉంటాయేమో అనుకున్నా. పెద్ద పెద్ద మామిడి చెట్టులా ఉన్నాయి కదా! అన్నీ గూడా.
లీచీ చెట్లు చిన్నవి ఉండవు, లీచీ చెట్లు చాలా పెద్దవి ఉంటాయి.
ఓకే. మన తుమ్మ తుమ్మ ముల్లులా ఉందది.
మారేడు పత్రం, మారేడు పత్రం వాటిది.
ఓకే. ఓకే.
అటు శివుడి పూజకి బాగా వాడతారు అవి.
హ్మ్. ఓకే.
ఇక్కడ ఈ చెట్టు చూడండి, ఈ కాయ ఎలా ఉంది
అసలిది చిన్న చెట్టు గాని
చూడండి ఎలా ఉన్నాయి, గుత్తులు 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 గుత్తులు. వాళ్ళు చూస్తుంటే అదే అయిపోతుంది అది.
<chuckles> చాలా తియ్యగుంటాయి కదా!
యా, తీపి లోపల విపరీతమైన తీపి.
హుహు.
ఎస్,
వావ్!
విపరీతమైన తీపి. చెట్టు దగ్గర వచ్చామండి. చూడండి చెట్టు ఎలా ఎన్ని పనసకాయలు ఉన్నాయో, దీని నిండా పనసకాయ. ఇలా ఇంకా ఉన్నాయి నా గార్డెన్లో. ఎదరికెళ్తే ఇంకా పనస చెట్లు ఉన్నాయి. అక్కడ కూడా మనం మీకు ఇంకా చూపెడతాం పనస చెట్లు. సో ఇది పనస, అది అనాస చెట్టు అండి.
యాహ్!
ఇక్కడ చూడండి పైనాపిల్ ఉన్నాయి, మనం అనాస అంటాం కదా. ఈ కాయలు కాస్తున్నాయి, పెద్దవి అవుతాయి, పండుతాయి. సో we have అనాస కాయలు అన్నమాట ఇక్కడ.
So sapota season మాకు జనవరి స్టార్ట్ అవుతుంది.
ఓకే.
జనవరి నుంచి June is pretty much the end. So you're at the tail end of sapota.
So, పెద్దగా అవుతున్నాయి ఇవి ఇంకా.
Right. ఇప్పుడు కొత్తగా లాట్ ఆఫ్ ఫ్లవర్స్ వస్తున్నాయి ఇప్పుడు.
సపోటా
ఇదే మ్యాక్స్ సైజా అండి?
ఇంకా పెద్దవి అవుతాయి కొన్ని.
ఇంకా పెద్దగా అవుతాయా?
ఉన్నాయి, రకరకాలు ఉన్నాయి
యా,
ఓకే.
ఇందులో.
మేము 4-5 వెరైటీస్ గ్రో చేస్తాం సపోటా.
5-6 వెరైటీస్ గ్రో చేస్తారు.
దీంట్లో కూడా వెరైటీస్ ఉన్నాయా?
అయ్యా పెద్దవి ఉంటాయి, చిన్నవి ఉంటాయి. అందులో కొన్ని ఏమో మంచి రుచి బాగుంటాయి,
ఓకే. ఓకే. ఓకే.
సో అది అన్నిట్లో అలానో అనే సపోటా చాలా స్వీట్గా ఉంటుంది,
రకరకాలు. అది టాప్. అది
అవునా?
బట్ అంత పెద్దగా ఉండదు, చిన్నగా ఉంటుంది అన్నమాట.
చిన్నగా ఉండదు. ఓకే.
యా,
ఓకే.
ఇది కరివేపాకు, ఈ బుష్
ఇది కరేపాకు ఇది.
ఓహోహో! చాలా వావ్!
కరివేపాకు. అమెరికాలో కరివేపాకు కూడా చాలా డిమాండ్ ఉంటుందండి.
చాలా కాస్ట్ 4 రెబ్బలొచ్చి డాలర్ ఏమో పెడతారండి బాబు.
అంటే అన్ని రాష్ట్రాల్లో కరివేపాకు ఉండదు, అందుకని చెప్పి కరివేపాకు ఈ ఫ్లోరిడాలోనే ఎక్కువ గ్రో అవుతుంది.
రైట్.
ఇక్కడి నుంచి అన్ని రాష్ట్రాలకు వెళ్తుంది.
సో ఇంకో ఫ్రూట్ మేము గ్రో చేస్తాం ఇక్కడ.
హ్మ్.
సో ఇది లీచీ ఫ్యామిలీ కింద వస్తుంది ఇది. It's called longan అనమాట.
లొంగాన్. ఓకే.
Yeah, so longan about usually 3-4 weeks తర్వాత రైప్ అవుతుంది ఇది.
ఓ
ఇవి సైజ్ ఇంతే ఉంటాయండి? పెద్ద పెరగవా?
సైజు కొంచెం గోలీలాగా వస్తుంది, little
లేదు, పెద్ద అవుతాయి, ఇంకొంచెం
కొంచెం అది.
bit
పెద్ద అవుతాయి.
ఓహ్! కొంచెం పెద్దయి.
brown color, they call it dragon eye అని చెప్తారు.
Okay.
So
The colour will be not pink but brown.
Brown.
brownish color, yeah.
Okay.
So that's coming maybe 3 weeks after the lychee season అనమాట.
ఓకే.
ఒక నెల తర్వాత ఇది వస్తుందండి. ఇవన్నీ జాన్ చెట్లు, ఇక్కడ
ఓహ్!
అవును, యా, జామ చెట్లు డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి.
అన్ని జాన్ చెట్లు, వెరైటీ ఆఫ్ జాన్ చెట్లు.
ఓహ్! జామకాయలు కాసాయి గూడా.
యా
దీనికి సీజన్ ఏమి ఉండదు కదండీ! మనకెప్పుడు వస్తా ఉంటాయి జామకాయలు.
వస్తుంటాయి కానీ కొంచెం సమ్మర్లో ఎక్కువ వస్తాయి.
Okay.
So this is the premium lychee అన్నమాట.
ఏది స్వీట్ హార్టా?
Yeah, so this is considered one of the premium lychees. So normally called sweethearts అన్నమాట.
పేరేటండి దీనికి? ఇదే sweet heart.
Sweetheart,
Okay,
Right.
sweetheart. Okay.
So I will pick one and you can taste it.
this is really the best of the best ఇది. ఎందుకంటే ఇది మీకు ఇంత రుచి ఏ దేనికి ఉండదు. టాప్ లీచీల్లో ఇది ఒక టాప్ రుచి. కావాలంటే మనం ఒకటి రుచి చూడొచ్చు, చూద్దాం.
సో ఇది బాగా స్మాల్ సీడ్ ఉంటుంది.
సో నేను రుచి
బాగా స్వీట్ ఉంటుందా?
బాగా స్వీట్ ఉంటుంది, బట్ పల్ప్ బాగా ఎక్కువ ఉంటుంది compared to the other
okay.
ఇప్పుడు
one అనమాట.
ఓకే.
చూడండి, ఇది ఏంటంటే ఇది మంచి స్వీట్గా ఉంటుందంట. ఇది స్వీట్ హార్ట్ అంటారు. చూస్తున్నారు కదా, ఇదిగో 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 చూడండి, ఇదిగో ఇది ఎలా ఉందో మన ముంజు చూసారా, తాటికాయ ముంజులు ఎలా ఉంటుందో అలాగా ఉంటుంది.
చూపించండి లోపల నుంచి. ముంజికాయలా ఉంది.
కానీ దీని రుచి ఇంకా చాలా స్వీట్ హార్ట్. ఇది ఆల్మోస్ట్ పౌన్ వచ్చి $15 ఈ సంవత్సరం.
సో సీడ్ మీకు సీడ్ కనపడుతుంది చూడండి.
ఇదిగో
ఈ seed normally 1/3 of the normal Mauritius lychee అనమాట.
ఓహ్!
స్వీట్ చిన్నది ఉంటుంది.
Right. And so price wise, Mauritius, let's say $7 ఉంది అనుకోండి.
హ్మ్.
So Sweetheart will be $14, almost double.
Double the price. హ్మ్.
Part of it is it's very infrequently gets fruit అనమాట.
హ్మ్.
Once in 3 years వస్తే వెరీ లక్కీ మీరు.
Wow!
So that's one reason why the Sweetheart is very difficult to grow and demands the highest premium.
<chuckles> Demand price ఎక్కువ.
Yeah.
Yeah!
Okay, I want to talk about those రేగి చెట్టు గురించి ఇంత మనం అనుకున్నాం కదా.
హ్మ్. ఇది కూడా రేగి చెట్టులాగే ఉంది.
ఇది కొంచెం పెద్దది. అది మీకు Chain jujube, but this is actually మన ఇండియన్ రేగి.
This was Chinese jujube అంటారు.
ఇండియన్ ఇదా?
ఇది ఈ చెట్టే, ఇదే
ఓకే. ఓకే.
ఇది
పెద్దది, ఇదే టాప్.
ఓకే.
మన చిన్న రేగ్గాయ అనమాట.
చిన్న రేగి. ఓకే.
ఇది అచ్చు.
ఓకే.
దీని రుచి నేను చాలా సంవత్సరాల నుంచి తింటున్నాను ఈ రేక్కాయని.
హుహు.
సో ఈ ఒక్క చెట్టుకి we could probably get 500 to 600 pounds అనమాట.
మన చూడండి, ఈ చెట్టే మీకు 600 పౌండ్స్, 500 పౌండ్స్ ఇస్తుంది.
వావ్! వావ్!
Almost 200 kgs.
Sankranti అప్పుడు హై డిమాండ్ ఉంటుంది దీనికి. బట్ అన్ఫార్చునేట్లీ ఆ సంక్రాంతి అప్పుడు రైప్ అవ్వ అనమాట మాకు.
హ్మ్.
బట్ గ్రీనీ కావాలంటారు, so we pick the green అనమాట.
హ్మ్. మనకి భోగి పళ్ళు అవి పోస్తారు కదా! దానికి కావాల్సొస్తది.
అవునవును, ఆ టైం
వీటిని ఇట్లే.
దానికి కావాల్సొస్తది.
ఎప్పుడు they want it అనమాట.
కానీ ఈ స్వీట్ ఇది మాత్రం రుచి మాత్రం ఎక్సలెంట్ అండి ఈ చెట్టుది.
యాహ్!
మనం ఎగ్జాక్ట్లీ మనం ఇండియాలో మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రుచే ఈ చెట్టుకు వచ్చింది.
రైట్.
ఇంకో బెనిఫిట్ ఏంటంటే మాకు we don't get any insect అనమాట లోపలికి. It's very clean. So అంటే ఇక్కడ వెదర్
దీనివల్ల.
కొన్ని చెట్లకు వస్తుంది కానీ ఈ
this లొకేషన్లో
ఓకే.
కాయలో పురుగు ఉండదు.
yeah,
ఈ రేగికాయలో పురుగు పట్టదు.
హ్మ్. ఓకే. ఓకే. మన దగ్గర కొన్ని పడతాయి లోపల.
ఇక్కడ అసలు ఆ
అవును,
మనం తీసి ఓపెన్ చేసి తింటే గాని
పురుగు అన్నది ఉండదు.
యా,
అర్థం కాదు. లోపల కొన్ని పురుగులొస్తాయి బయటికి.
ఇక్కడ ఏమి అసలు పురుగు అన్నది ఏమీ ఉండదు, శుభ్రంగా తినొచ్చు.
ఓకే. ఓకే. ఓకే.
ఎస్పెషలీ ఇండియన్ రెగ్గాయకి.
హ్మ్.
So that's why we don't lose any fruit అనమాట.
ఓకే. ఓకే. చెట్టు కూడా చాలా పెద్దగుంది.
So
ఎన్ని ఇయర్స్ ఉంటదండి ఇది?
this one might be 10 years ఉంటుంది, 10-12 years, yeah.
ఓహ్! Okay. Okay.
So it just keeps going అనమాట. So we want to graft it or air layer it and make more of these trees because this is very premium అనమాట.
ఆ! ఆ!
Not too many people have the small రేగ్గాయ.
So అది మీకు ప్రేయింగ్ హ్యాండ్స్ అయినా చూపెడతామండి.
Praying hands కాదు అది. Actually, This regular banana ఇది.
ఇవి కూడా చాలా హైట్ పెరిగాయండి ఇవి.
Yeah, these will go about 15 feet అనమాట. This is called maybe ice cream banana or that type of banana అనమాట.
హుహుహు.
Praying hand, ice cream banana ఆ టైప్. ఇది ఏంటంటే 15 ఫీట్ దాకా కూడా పైకి పెరుగుతాయి ఈ చెట్లు. మీకు praying hands we may able to get some right bunches. మీకు హస్తం వల్ల కలిసిపోయి ఉంటాయండి కాయలన్నీ.
హ్మ్.
ఇలాగ ఉంటుంది అన్నమాట. మన చేతులు ఎలాగ ఇలా ఉంటుంది, అలాగా ప్రేయింగ్ హ్యాండ్ అంటే ఇలా ఉన్నట్టుగా ఉంటుంది.
హ్మ్.
దాన్ని ఎడగొట్టుకోవాలన్నమాట. కాయ కాయ కూడా ఎడదీయాలి.
ఓహ్! కాయ కాయ కూడా కలిసుంటది మొత్తం.
కలిసిపోయి హస్తం హస్తం అలా కలిసి వచ్చి కలిసిపోయి ఉంటుంది ఓదానికోటి.
మన దగ్గర కవలకాయలంటారు. ఆ టైప్‌లో ఉంటాయా?
ఆట అన్నీ కవలకాయలు ఇంకా లెక్కనాయి.
ఆ గెలంతా కవలకాయలంటారు.
అంటే అదే ప్రేయింగ్ హ్యాండ్ అంటారు ఇలా. అప్పుడు ఆ ప్రేయింగ్ హ్యాండ్లో చూడండి హస్తాలు ఉన్నాయి చూసారా? హస్తాలు కాయ కాయ కలిసిపోయి ఉంటుందండి. అంటే హస్తాల్లో మీరు ఒక్కో కాయ ఎడదీసుకోవాలి, అదంతా కూడా ఒకే బంచ్లా కలిసిపోతాయి ఓదానికోటి. అందుకే ప్రేయింగ్ హ్యాండ్ అంటారు దాన్ని ఇలాగా. సో అది
So that's a very unique fruit for Florida అనమాట. South Florida, it does very well here.
హ్మ్.
So దానికి మాకు we benefited from also the banana stem. So the praying hands banana, because it's so tall and wide, we get a very good banana stem on it.
హ్మ్.
So we also ship banana stem. So this is a good plant to have a banana stem product అనమాట.
ఇప్పుడు బనానాల లోపల ఉన్న పోర్షన్ ఉంటుంది చూడండి, అది కూడా వాడతారు కదా. ఆ లోపల కూరకు వాడతారు అనుకుంటాను దానికి. ఆ బనానా లోపల ఒలిసేసిన తర్వాత పై డొక్కలన్నీ ఒలిసేసిన తర్వాత లోపల టెండర్గా ఉంటుందండి బనానా మయంగా. ఇక్కడ చాలా డిమాండ్ దానికి.
మన తమిళనాడోళ్ళు తింటారు బాగా.
Tamil, yeah.
Tamil Nadu, Chinese, Koreans అందరూ
Oh, no, yeah. మన Andhra people also eat, I think, right?
అయ్యయ్యా some people eat, but it's also some people like it.
Yeah.
అది టెండర్గా లోపలది కావాలి.
ఓకే.
అంచేది ఇది 7 ఫీట్ టాల్ ఉంటుంది, ఇది 15 ఫీట్ టాల్కి పోద్ది కాబట్టి you get lot of stem.
Yes.
హ్మ్.
But actually, మంచిది ఫుల్గా మెచ్యూర్ అయిందంటే then you can actually see the nice structure of the praying hands అన్నమాట.
హ్మ్.
అవునండి, అవును, సరే.
అవును.
Normally, it's not a lot of people. Some people like it, some people don't like it because its taste is not super sweet అన్నమాట. So taste is somewhere in between.
oh! okay. Okay.
So some people want that less sweet అన్నమాట.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అది స్వీట్ ఎక్కువ లేకుండా ఉంటుంది. తర్వాత ఏంటంటే కాయ కాయ ఎడగొట్టుకు తినాలి.
హ్మ్. Okay.
Tell.
Hi guys, subscribe to JK TV.
Subscribe to JK TV.
Please subscribe to JK TV.
Subscribe to JK TV.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe JK TV.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe JK TV.